మంచు ఫ్యామిలీలో మంటలు ఆరడం లేదు, రోజురోజుకు మరింతగా పెరుగుతున్నాయి. మంచు మనోజ్ పోలీస్ స్టేషన్కి వెళ్లి కంప్లైంట్ చేయడం, ఆ తర్వాత మోహన్ బాబు మంచు మనోజ్పై కంప్లైంట్ చేయడంతో ఈ వివాదం మరింత ముదిరింది. ఇంటి నుంచి పోలీస్ స్టేషన్కు చేరిన గొడవ ఆ తర్వాత మీడియాపై దాడి చేయడం వరకు వచ్చింది. manchu vishnu, manchu manoj ఈ అన్నదమ్ముల గొడవ కాస్త మోహన్ బాబు మనోజ్ల మధ్య విభేదాలు రావడంతో తండ్రి కొడుకుల గొడవగా మారింది. అసలు గొడవ ఎందుకొచ్చింది? మోహన్ బాబు కొడుకులిద్దరినీ సమానంగా చూసారా, లేక ఒకరిని ఎక్కువగా మరొకరిని తక్కువగా చూసారా?
manchu manoj స్వయంగా పోలీసులకు ఫిర్యాదు చేయడం, ఆ తర్వాత మోహన్ బాబు వాట్సాప్ ద్వారా ఫిర్యాదు చేయడంతో అసలేం జరిగింది, ఎందుకు ఈ వివాదం అనేది ఆసక్తిగా మారింది. అయితే మోహన్ బాబు ఇంటి పని మనిషి అసలేం జరిగింది అనేది తెలియజేస్తూ సంచలన విషయాలను బయటపెట్టింది. మోహన్ బాబు మనోజ్ మధ్య అసలు వివాదం సిబ్బంది విషయంలో మొదలైందని, అది పెరిగి ఘర్షణకు దారితీసిందని వెల్లడించారు. మోహన్ బాబు సిబ్బంది ప్రసాద్ అనే వ్యక్తి తప్పు చేయడంతో మనోజ్ ప్రసాద్పై దాడి చేయబోయారు. తన సిబ్బందిపై చేయి వేయవద్దని మనోజ్కు మోహన్ బాబు చెప్పారని పేర్కొన్నారు. తన సిబ్బందిని తానే భయంలో పెట్టుకుంటారని మనోజ్ను తోసేశారని చెప్పారు. తర్వాత ఒకరినొకరు తోసుకున్నారని వివరిస్తూ తొలుత గొడవ అంతా స్టాఫ్ గురించే జరిగిందని చెప్పారు. కొంతకాలంగా కుటుంబంలో చోటు చేసుకున్న పరిణామాలు ఈ వివాదంతో బయటకొచ్చి ఇద్దరి మధ్య వాగ్వాదం జరిగిందని వివరించారు. మౌనికను మనోజ్ పెళ్లి చేసుకోవడం మోహన్ బాబు విష్ణుకి ఏమాత్రం ఇష్టం లేదని పనిమనిషి వెల్లడించారు. తాజా గొడవలో మనోజ్కి ఎలాంటి గాయాలు కాలేదని స్పష్టం చేశారు. అయితే తండ్రి కొడుకుల మధ్య లోపల ఏం జరిగిందో తనకు తెలియదన్నారు. కాగా ఇద్దరూ ఒకరిపైన మరొకరు కేసులు పెట్టుకున్నారు. manchu vishnu దుబాయ్ నుంచి హైదరాబాద్ వచ్చారు. మనోజ్ విష్ణు వర్గాలకు చెందిన బౌన్సర్లు పెద్ద ఎత్తున జల్పల్లి నివాసానికి చేరుకోగా ఇరు వర్గాల మధ్య మరోసారి ఘర్షణ జరిగింది. మనోజ్కు సంబంధించిన బౌన్సర్లను విష్ణు ఇంటి నుంచి బయటకు పంపించి వేశారు. అలాగే విష్ణు బౌన్సర్ల సహాయంతో మనోజ్ను ఇంటి నుంచి బయటకు పంపించారు. అయితే పోలీసుల తీరుపైన మనోజ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. తనని ఇంటి నుంచి పంపిస్తుంటే అడ్డుకోలేదని మనోజ్ ఆరోపించారు. ఆ తర్వాత తన భార్యతో కలిసి మనోజ్ డీజీపీ కార్యాలయంలో డీజీ మహేష్ భగవత్ను కలిశారు. రాత్రి మనోజ్ ఇంట్లోకి వెళ్లే ప్రయత్నం చేస్తే వెళ్లనివ్వలేదు. దీంతో అక్కడికొచ్చిన మోహన్ బాబు జర్నలిస్టుపై దాడి చేయడంతో ఈ వివాదం మరింత ముదిరింది. మోహన్ బాబు మీడియాపై దాడి చేయడాన్ని జర్నలిస్ట్ సంఘాలు, పలువురు రాజకీయ నాయకులు ఖండించారు. మీడియాపై దాడి చేసిన అనంతరం మోహన్ బాబు ఓ ఆడియో మెసేజ్ రిలీజ్ చేశారు.
మనోజ్, నువ్వు నా బిడ్డవి. లక్ష్మీ ప్రసన్న, విష్ణువర్ధన్ బాబు, మనోజ్ కుమార్, నిన్ను ఎలా పెంచానురా నేను? అందరికంటే నిన్నే గారాబంగా పెంచానురా. నీకే ఎక్కువ ఖర్చు పెట్టి చదివి చదివించాలని ప్రయత్నం చేశానురా. నువ్వు ఏది అడిగినా నేను నీకు ఇచ్చానురా. కానీ ఈ రోజున నువ్వు చేస్తున్న పని బిడ్డల గుండెల మీద తంతారంటారే, అలా తన్నావురా. మనసు ఆవేదనతో కుంగిపోతుందిరా. నేను మీ అమ్మ ఏడ్చుకుంటున్నావురా. జర్నలిజం ఉన్నది లేనిది, లేనిది ఉన్నట్టు రాస్తున్నారా. నువ్వు నన్ను కొట్టడం ఏంట్రా? నా బిడ్డ నన్ను తాకలా. ఇద్దరం ఘర్షణ పడ్డాం కొన్ని కారణాల వల్ల. ప్రతి ఫ్యామిలీలోనూ ఉంటాయిరా ఇవి. ఇన్ని సంవత్సరాల్లో ఏ విద్య మన విద్యాలయాల్లో ఒక్క తల్లి కానీ ఒక తండ్రి కానీ ఏమైనా చెప్పారా? నువ్వు నా పరువు ప్రఖ్యాతులు మంట కలిపావు. ఏమిటి నేను చేసిన అన్యాయం? నీకు జన్మనిచ్చాను, అదా నేను చేసిన పాపం? నా ఇంట్లో పనిచేస్తున్న వ్యక్తుల గురించి పోలీస్ స్టేషన్కి వెళ్ళి చెప్పవలసిన అవసరం అతనికి లేదు, హక్కు లేదు.
మోహన్ బాబు తన సొంత నిర్మాణ సంస్థ అయిన శ్రీ లక్ష్మీ ప్రసన్న సంస్థ నుంచే విష్ణును హీరోగా పరిచయం చేశారు. అలాగే మనోజ్ను కూడా తన సొంత నిర్మాణ సంస్థ నుంచే హీరోగా పరిచయం చేశారు. విష్ణు సూర్యం, గేమ్, కృష్ణార్జున, సలీం, గాయత్రి ఆరు సినిమాలను విష్ణుతో మోహన్ బాబు నిర్మించారు. ఇక మనోజ్ విషయానికొస్తే శ్రీ, రాజుభాయ్, నేను మీకు తెలుసా, జుమ్మంది నాదం సినిమాలను మనోజ్తో మోహన్ బాబు నిర్మించారు. అయితే మంచు ఫ్యామిలీ అంతా కలిసి పాండవులు పాండవులు తుమ్మెద అనే సినిమా చేశారు. మొత్తంగా విష్ణుతో ఆరు సినిమాలు, మనోజ్తో నాలుగు సినిమాలు నిర్మించారు. అయితే మంచు విష్ణును హీరోగా అరంగేట్రం చేయించేందుకు మోహన్ బాబు భారీగా డబ్బులు ఖర్చు పెట్టారు. విష్ణు పేరుతో తీసిన మొదటి సినిమాకు బడ్జెట్ ముప్పై కోట్ల వరకు పెట్టారని చెబుతారు. తర్వాత విష్ణు హీరోగా తీసిన ఏ సినిమా హిట్ కాలేదు. కానీ మనోజ్ విషయంలో మోహన్ బాబు అంత శ్రద్ధ చూపించలేదు. ఓ రీమేక్ సినిమాతో ఆయన కెరీర్ ప్రారంభించారు. మధ్యలో తండ్రి పట్టించుకోకపోవడంతో సొంతంగా మిత్రులతో కొన్ని ప్రయోగాత్మక సినిమాలు తీశారు.
నేను డ్రాయింగ్లు చేసి కథలు రాసుకొని నా ఫ్రెండ్స్ దగ్గర కొంచెం కొంచెం అప్పులు చేసుకొని మేమే పెట్టుబడులు పెట్టుకుంటూ, నా ఫ్రెండ్స్ కూడా పెద్ద కష్టపడి వచ్చిన వాళ్ళండి. వాళ్ళకున్న కొంతలో నాకు పంచుకుంటూ మమ్మల్ని కాపాడుకుంటూ ఒకరినొకరు కాపాడుకుంటూ నిలబడి ఈ రోజు మనీ నిలదొక్కున్నాం అండి. నేను నా భార్య, తను కష్టపడుతుంది. ఇప్పుడు కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఓన్లీ తను నేను ఇంకొక ముగ్గురు నలుగురు కలిసి దీన్ని ఇంత దూరం తీసుకొచ్చామండి. ఈ రోజు నేను మళ్ళీ సినిమాలకు వచ్చేసాను. అందుకే ఈ రోజు నేను నిలబడ నిలబడిపోతే ఇది నా పిల్లలకి చెప్పేది కరెక్ట్ కాదు, ఎవరికి కరెక్ట్ కాదు. ఇన్నాళ్ళు గమ్మునున్నాను ఓకే, కానీ వాళ్ళ నాన్న ఆస్తుల కోసమో ఆస్తుల కోసం కొట్లాడుతున్నాడా, మంచి కోసం నిలబడుతున్నాడా అనేది ఈరోజు మీకు సాయంత్రం వచ్చిన ప్రూఫ్స్ అన్నీ వదులుతాను.
ప్రయాణంతో పాటు క్రిష్ తీసిన వేదం సినిమాలోనూ మంచి పాత్ర పోషించారు. అయితే గాడిన పడాల్సిన ఆయన కెరీర్ కుటుంబ నిర్లక్ష్యం కారణంగా వెనుకబడిపోయింది. ఈ కోపం ఆయనలో ఉందని సినీ విశ్లేషకుల అంచనా. మొత్తంగా మంచు మనోజ్ విషయంలో మోహన్ బాబు మొదట్నుంచి వివక్ష చూపారనే వాదన కూడా ఉంది. అందుకే మనోజ్ గురించి పెద్దగా పట్టించుకోలేదని, వ్యాపారాలన్నీ విష్ణు కేంద్రంగా ఉండడం కూడా మనోజ్ అసంతృప్తికి మరో కారణమని తెలుస్తోంది. మొత్తంగా పెదరాయుడి తీర్పు కన్నబిడ్డల విషయంలోనే వివక్షతో కూడుకుందనే వాదన బలంగా వినిపిస్తోంది. మరి ఈ వివాదం ఏ మలుపు తీసుకుంటుందో చూడాలి.